నూతనంగా ఏర్పాటైన ఇస్నాపూర్ బల్దియా ఎంతో అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని, ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం వల్ల ఫిబ్రవరి పదకొండున జరిగే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించినట్లయితే ఇస్నాపూర్ మున్సిపాలిటీలో అభివృద్ధి సాధ్యమని ఇస్నాపూర్ మాజీ సర్పంచ్, తాజా మాజీ ఎంపీటీసీ, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు గడ్డం శ్రీశైలం అన్నారు. ఇస్నాపూర్ మున్సిపల్ పద్నాలుగవ వార్డు అభ్యర్థిగా తాజా మాజీ సర్పంచ్ గడ్డం బాలామణితో పాటు పదకొండవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థులు నామినేషన్లు సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో తాను సర్పంచ్గా పోటీ చేసినప్పుడు ఇస్నాపూర్ గ్రామ ప్రజలు రాష్ట్రంలోనే అధిక మెజారిటీ సుమారు నాలుగు వేల ఓట్లతో గెలిపించారని ఆయన గుర్తు చేశారు. ఓటర్లు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తమకు అవకాశం కల్పిస్తే ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలు నెరవేరుస్తానని అన్నారు.
ఇస్నాపూర్ మున్సిపాలిటీ తరఫున పన్నెండో వార్డుగా గడ్డం శ్రీశైలం పన్నెండో వార్డులో నామినేషన్ వేయడం జరిగింది. అలాగే పద్నాలుగో వార్డు మరి తాజా మాజీ సర్పంచ్ గడ్డం బాలమణి గారు కూడా మరి నామినేషన్ ఈరోజు వేయడం జరిగింది. మరి ఈరోజు ఇస్నాపూర్ గ్రామ పంచాయతీ పోయి మున్సిపాలిటీగా ఏర్పడ్డది. మరి ఈరోజు ఎన్నో సమస్యలు, గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా మమ్మల్ని telangana లోనే రికార్డు మెజార్టీగా గెలిపించడం జరిగింది. మమ్మల్ని ఆ పదేళ్ల పరిపాలన కూడా మేము అధికారంలో మమ్మల్ని మా విలేజ్ వరకు కాంగ్రెస్గా ఆదరించి మమ్మల్ని అన్ని రకాలుగా ప్రజలందరి నుండి.